భూమిపై మానవుల పరిణామం. భూమిపై మానవుల అభివృద్ధి ఒక అద్భుత ప్రయాణం. ప్రాచీన కాలం నుండి మానవులు వివిధ దశల్లో పురోగతి సాధించారు. ఆదిమ యుగం నుండి నేటి డిజిటల్ యుగం వరకు మానవ జీవనం ఎన్నో మార్పులను చూసింది. తొలి సాధనాల నుండి నేడు అధునాతన సాంకేతికత వరకు మన ప్రయాణం అద్భుతంగా ఉంది. మానవ సమాజం ఎలా వృద్ధి చెందిందో చూడడం ప్రత్యేకం. సమాజ స్థాపన నుండి సంస్కృతిలో వివిధ పరిణామాలు జరిగాయి. మానవుల జీవన శైలి, ఆలోచనా విధానం మరియు సామాజిక నిర్మాణాలు ఎన్నో మార్పులను చూశాయి. విజ్ఞానం మరియు సాంకేతికత పురోగతి మానవ జీవనాన్ని ఎలా మార్చిందో అది ఒక చరిత్ర అంశం. భూమిపై మానవ మూల్యాంకనం. మనిషి భూమిపై తన అడుగులను పెట్టి ఎన్నో వేల ఏళ్లు గడిచాయి. ఈ కాలంలో మనుగడ కోసం అనేక పరీక్షలు, పోరాటాలు చేసింది. ప్రారంభంలో మానవజాతి స్థిరపడలేక ఆహార కోసం, ఆశ్రయం కోసం నిరంతరం పోరాడింది. ఆవాసాలు మార్చుకుంటూ, వేటాడుతూ గడిపాయి. కాలక్రమేణా సామాజిక సంస్థలు, భాష, సంస్కృతులు సృజించుకుని మానవులు తమ ఆలోచనలను, జ్ఞానాన్ని పంచుకోవడం మొదలుపెట్టారు. విజ్ఞానం, సాంకేతికత పరిణామాలు మానవ జీవనాన్ని సులభం చేశాయి. వ్యవసాయం, పరిశ్రమలు, విద్య రంగాల్లో మార్పులు తెచ్చాయి. కానీ సమాజాన్ని అభివృద్ధి చేస్తూ మనం ప్రకృతితో మన సంబంధాన్ని మరి.